వైసీపీ నేతలు, మంత్రులు అధికారంలో ఉండగా చేసినటువంటి ఈ ఏదైతే దోపిడీలు ఉన్నాయో అవన్నీ ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. తాజాగా మాజీ హోంమంత్రిగా ఉన్నటువంటి Taneti Vanitha మొన్న ఎన్నికల్లో కూడా గోపాలపురం నుంచి పోటీ చేసి ఆవిడైతే ఓడిపోవడం జరిగింది. ఆవిడ చేసినటువంటి అవినీతి అంతా ఇంతా కాదని ఇప్పుడు పోలీసు శాఖలోనే చెవులు కొరుక్కునే పరిస్థితి. వాస్తవానికి హోంశాఖ మంత్రి అంటే ఆ పోలీస్ శాఖ మొత్తానికి బాసుగా ఉంటారు. పోలీస్ శాఖలో జరిగే అవకతవకలను ఆవిడ కంట్రోల్ చేయాలి. కానీ ఈవిడే అవినీతికి రెడ్ కార్పెట్ పరిచి ప్రతి చిన్న పనికి కూడా ఒక రేటును ఫిక్స్ చేసి మరీ వసూళ్లు చేశారు. పైగా వనిత చేతికి మట్టి అంటకుండా తన కుటుంబంలో నలుగురు చేత ఆ కౌంటర్లు ఓపెన్ చేయించి ఏ పని కావాలన్నా నలుగురు చేతే చేయించడం, ఈవిడ చేతికి మాత్రం మట్టి అంటనివ్వదు. పెద్ద పెద్ద ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు సైతం హోంమంత్రి Taneti Vanitha చేసినటువంటి అవినీతిని చూసి ఆశ్చర్యపోయిన పరిస్థితి. చిన్న చిన్న పనుల దగ్గర నుంచి ఆ పోస్టింగుల వరకు కూడా ప్రతి దానికి ఒక రేటు కట్టి వసూలు చేశారని చెప్పి చెప్తున్నారు. అందులో బాధిత పోలీసులు, ఎందుకనంటే ఆల్రెడీ డబ్బులు కట్టిన తర్వాత ప్రభుత్వం మారటంతో వాళ్ళకి చేయాల్సిన పనులు చేయలేదు. దీంతో లబోదిబోమంటూ కట్టిన డబ్బులు వెనక్కి ఇవ్వాలని చెప్పి వాళ్ళు అడుగుతుంటే ఈ ఎవరైతే బంధువులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ముఖం చాటేసే పరిస్థితి. దీంతో కక్కలాక మింగలాక అన్నట్టుంది. వీళ్ళు చేసిందా బయటికి చెప్పుకోలేరు, అలా అని గట్టిగా పట్టు పట్టు వసూలు చేయలేని పరిస్థితి. దీంతో కొంతమంది ప్రముఖ మీడియా ఛానళ్లకు ఫోన్ చేసి మేము ఇలా నష్టపోయాం, ఇలా ఇలా మా దగ్గర డబ్బులు తీసుకున్నారని చెప్పి ఇప్పుడు తమ బాధను వ్యక్తం చేసుకునే పరిస్థితి. వాస్తవానికి పోలీస్ శాఖలో మెమోలు ఇవ్వటం అనేది సాధారణం. ఎందుకంటే విధి నిర్వహణలో అలసత్వం వహించినప్పుడు ఆయా సిచ్యువేషన్ బట్టి వాళ్ళకి ఛార్జీ మెమోలు ఇవ్వటం అంటే సాధారణంగా జరుగుతుంది. అలాగే సస్పెన్షన్లు కూడా జరుగుతూనే ఉంటాయి. అయితే వనిత కరెక్ట్గా వీటినే కరెక్ట్గా క్యాష్ చేసుకుంది. ఎలా అంటే ఈ ఛార్జ్ మెమోల వల్ల ఏంటంటే వాళ్ళ సర్వీస్కి తర్వాత ప్రమోషన్లకు కానివ్వండి, ఆ ఇంక్రిమెంట్ల సమయంలో కానివ్వండి రకరకాల ఇబ్బందులు వస్తాయి. సో ఏం చేయాలి, వాటిని డ్రాప్ చేయించుకోవాలి. డ్రాప్ చేయించుకోవాలంటే ఎవరు చేయాలి, హోంమంత్రి ద్వారా చేయించుకోవాలి. దానికి రేట్ అనమాట. చిన్న ఛార్జ్ మెమో దగ్గర మొదలు పెడితే సస్పెన్షన్ ఎత్తివేయటం వరకు, లేదా విధించబోయే సస్పెన్షన్ని ఆపివేయటం వరకు అనేక రకాలుగా రేట్లు అయితే విధించడం జరిగింది. ముఖ్యంగా తూర్పుగోదావరి, గుంటూరు జిల్లాలకు చెందినటువంటి కొంతమంది ఆ సర్కిల్ ఇన్స్పెక్టర్లు వారి మీద వచ్చినటువంటి ఛార్జ్ మెమోల్ని తొలగించాలని చెప్పి, డ్రాప్ చేయాలని చెప్పి కొంత మొత్తం అమౌంట్ ఇచ్చారు. అలాగే కొంతమంది అధికారులు తమ మీద వేసినటువంటి సస్పెన్షన్ వేటు ఎంతకీ ఎత్తివేయపోవడంతో ఆ సస్పెన్షన్ ఎత్తివేయాలని చెప్పి వాళ్ళు కొంత మొత్తంలో ఇచ్చారు. అలాగే తమకు కావాల్సిన చోట పోస్టింగ్ ఇప్పించుకోవడానికి కొంత మొత్తం ఇచ్చారు. ఇందులో విచిత్రం ఏంటంటే ఇందులో మాట కట్టుబడి ఉంటాలో ఏం ఉండవు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి వచ్చి 10 లక్షలకి పలానా చోట పోస్టింగ్ కావాలన్నాడు అనుకోండి, అక్కడే పోస్టింగ్కి ఎవడైనా వచ్చి ఒక లక్ష ఎక్కువ ఇస్తానంటే పోస్టింగ్ వాళ్ళకి ఇచ్చేస్తారు. ముందు వీళ్ళతో ఒప్పందం కుదుర్చుకుని మాట్లాడుకున్న తర్వాత ఎవడైనా 1 లక్ష ఎక్కువ ఇస్తానంటే వాళ్ళకి ఇచ్చేయటమే. ఇలా పోలీస్ శాఖలో అనేక అవకతవకలకి Taneti Vanitha, అప్పటి హోంమంత్రిగా ఉన్నటువంటి Taneti Vanitha తలుపులు తీశారు. అంతేకాదు, ఆవిడ స్త్రీ శిశు సంక్షేమ శాఖ కూడా 2.5 ఏళ్ల పాటు పనిచేసింది. ఆ సమయంలో కూడా అనేక అవకతవకలు జరిగాయట. ఇక ఇప్పుడు చివరిగా కూడా కొంతమంది అనుమానంతో ఆవిడికి డబ్బులు ఇవ్వడానికి సంకోచిస్తున్న నేపథ్యంలో వాళ్ళందరికీ మీకెందుకు, మళ్ళీ గెలిచేది వైసీపీనే, మళ్ళీ నేనే హోంమంత్రిగా ఉంటాను, ఆల్రెడీ నాకు జగన్మోహన్ రెడ్డి నుంచి నాకు అభయం దొరికింది, మీరేం వర్రీ కావద్దు. ముందు ఇక్కడ సిస్టమ్ ఉంటుంది ఏంటంటే, ముందు ఒప్పందం కుదిరిన తర్వాత ఒక 20% 30% స్టార్టింగ్లో ఇచ్చేయాలి. తర్వాత ఏంటి, ఆ ఫైల్ మీద సంతకం పెట్టడానికి ముందు మిగిలిన మొత్తం ఇచ్చేయాలి. అంటే 10 లక్షలకు ఒప్పందం అనుకోండి, ముందు 2-3 లక్షలు అడ్వాన్స్ కింద కట్టాలి. తర్వాత పని అయిపోవటానికి ముందు ఆ సంతకం పెట్టడానికి ముందు మిగిలిన 7-8 లక్షలు కట్టేయాలి. ఇలాగ ఒక పద్ధతిలో వసూలు చేసే క్రమానికి తెరతీశారు. ఇందులో చాలామంది ఇలాంటి నేను ఇందాక చెప్పినట్టుగా సస్పెన్షన్లకు కానివ్వండి, మెమోలు డ్రాప్కి కానివ్వండి, లేదా పోస్టింగ్ల కోసం కానివ్వండి, చివరి సెకండ్లో తానేటి వనితకు డబ్బులు ముట్ట చెప్పారు. 10 లక్షల నుంచి 20 లక్షల నుంచి 30 లక్షలకు కూడా ఇచ్చిన కొంతమంది పోలీసు అధికారులు కూడా ఉన్నారట. ఎందుకంటే వాళ్ళ అవసరం, వాళ్ళు సస్పెన్షన్లో ఉన్నారు, లేదా వాళ్ళ మీద రకరకాల ఆరోపణలు ఉన్నాయి, వాటన్నిటినీ కొట్టించేసుకుని ముందుకు వెళ్ళాలి అంటే ఖచ్చితంగా హోంమంత్రి పని ఉంది. వాళ్ళంతా కూడా అడ్వాన్సులు ఇచ్చేసి ఇదిగో పని జరుగుతుంది, అదే పని జరుగుతుంది అంటే చివరికి ఎన్నికలు కూడా వచ్చేసింది. ఎన్నికలు కూడా అయిన తర్వాత చేస్తానని చెప్తే ప్రభుత్వం మారిపోయింది. సరే, అవ్వకపోతే అవ్వకపోయిందిలే, మా డబ్బులయ్యో మా మొహాన్ని కొట్టండి అని చెప్పి పోలీసులు అడుగుతుంటే, ఆ డబ్బులు ఇచ్చిన వాళ్ళు అడుగుతుంటే కొంత మొత్తం దాదాపుగా ఫోన్లు స్విచ్ ఆఫ్ అంట. సరే, ఎలాగో వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి వాళ్ళని పట్టుకుని వాళ్ళ ఫేస్ టు ఫేస్ అడిగితే 5,000 10,000 ఇస్తామంటున్నారు. అంటే ఎవడైనా ఓ 10 లక్షల రూపాయలు ఇచ్చాడు అనుకోండి అడ్వాన్స్ కింద, 1 లక్ష రూపాయలు ఇస్తాం తీసుకో, అంతకు మించి మేము చేసేది ఏమీ లేదని చెప్పి ముఖం చాటేస్తున్నారంట. ఇక్కడ కూడా ఒక లాజిక్ ఉంది ఏంటంటే పోలీసులు కూడా దీన్ని గట్టిగా అడగలేరు, మేము హోంమంత్రికి లంచాలు ఇవ్వబోయామని చెప్పి పోలీసులు చెప్పలేరు బయటికి. అలాగే తీసుకున్నామని వాళ్ళు చెప్పరు. దీనికి ఏ ఆధారం ఉండదు, ఇచ్చారు అనడానికి ఆధారం లేదు, వాళ్ళు తీసుకున్నారు అనడానికి ఆధారం లేదు, వాళ్ళిద్దరి మధ్య జరిగిన సంభాషణ తప్ప. రెండోది, ఇవన్నీ కూడా ఏంటంటే రహస్యంగా వేరొక కంటికి తెలియకుండా జరిగే వ్యవహారాలు. సో ఈ రకంగా Taneti Vanitha అయితే పోలీస్ శాఖలో అడ్డగోలు దోపిడీకి తెరదీసింది. మనం నిన్నగాక మనం చూసాం, రోజా ఆడుదామాంధ్ర పేరుతో 100 కోట్ల రూపాయలు స్కామ్ చేసింది. 1 2 కాదు, 100 కోట్ల రూపాయలు స్కామ్ చేసింది. అలాగే అందులో బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి హస్తం కూడా ఉంది. సరే, ఇప్పుడు ఆవిడ ఓడిపోయి ఇంటికాడ కూర్చుందనుకోండి, ఇప్పుడు ఈవిడతో పాటు నెక్స్ట్ విడదల రజని, ఆవిడ కూడా బయటకు వస్తుంది, ఆవిడదేం ఆగదు. ఆ తర్వాత ఇతర మంత్రులు ఉషాశ్రీ చరణ్, ఆవిడైతే ఏకంగా మంత్రిగా ఉన్నప్పుడే 100 ఎకరాలు కబ్జా పెట్టేసి ఆ భర్తతో మొత్తం ఫినిషింగ్ ఏం చేసి అప్పుడు రకరకాల విన్యాసాలు చేసింది. సో ఇలా ఒకటి కాదు రెండు కాదు, వైసీపీలో ఉన్నటువంటి మహిళా మంత్రులు కూడా మేమేమీ తక్కువ కాదు జగన్మోహన్ రెడ్డికి అన్న స్థాయిలో భారీ అవినీతికి పాల్పడ్డారు. ఇప్పుడు Taneti Vanitha మీద వస్తున్నటువంటి ఏదైతే ఈ ఆరోపణలు ఉన్నాయో, అవినీతి ఆరోపణలు ఉన్నాయో, ప్రస్తుత హోంమంత్రిగా ఉన్నటువంటి వంగలపూడి అనిత పూర్తి స్థాయిలో విచారణ చేయించాలి. ఎవరైతే బాధిత పోలీసులు ఉన్నారో వారికి న్యాయం చేయాల్సిన బాధ్యత కూడా ఉంది. ఇదే సమయంలో దీంతో పాటు కొన్ని సెటిల్మెంట్ల ద్వారా ఏదైతే ఆ పెద్ద పెద్ద లావాదేవీల వ్యవహారంలో సెటిల్మెంట్లు ఉంటాయో వాటిని పోలీసు శాఖ ద్వారా Taneti Vanitha చేసింది అనేది ప్రధానంగా వినిపిస్తున్నటువంటి ఆరోపణ. ఎందుకంటే అంటే తెలుసు, ఎస్పీ స్థాయి కానివ్వండి, డీజీ స్థాయిలో కానివ్వండి, చాలా పెద్ద పెద్ద లిటిగేషన్ కేసులు ఉంటాయి. బడా బడా వ్యాపారవేత్తలు లేదా ఫిలిం ఇండస్ట్రీకి చెందిన వాళ్ళు లేకపోతే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఉంటారు. వాళ్ళకి రకరకాల ఇష్యూలు ఉంటాయి. ల్యాండ్ ఇష్యూల దగ్గర మొదలు పెడితే రకరకాల ఇష్యూలు ఉంటాయి. వాటన్నిటినీ హోంమంత్రి క్యాష్ చేసుకుని వాటిని క్లోజ్ చేయటానికి కూడా హోంమంత్రి అందులో ఇన్వాల్వ్ అయ్యి సింగిల్ విండో అంటే ఒకేసారి సింగిల్ పేమెంట్ కింద వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని సెటిల్మెంట్లు చేసిందనే ఆరోపణలు కూడా ఉన్నాయి. సరే, బహిరంగంగా వాళ్ళు వచ్చి కంప్లైంట్ ఇస్తారంటే ఇప్పుడు ఇవ్వలేని పరిస్థితి. కానీ దీని మీద ఒక కమిటీని వేసి అనిత హోంమంత్రి అయిన తర్వాత జరిగినటువంటి ఈ అవకతవకల మొత్తాన్ని కూడా బయటకు తీయాలి. అంతకుముందు సుచరిత హోంమంత్రిగా ఉంది, ఆ తర్వాత అనిత హోంమంత్రిగా అయింది. సరే, సుచరిత హోంమంత్రిగా ఉన్నప్పుడు ఏం జరిగింది అనేది ఈ కూపీ లాగితే ఆటోమేటిక్గా అక్కడ కూడా కదులుద్ది. ఇక్కడ తీగ లాగితే సుచరిత దగ్గర కూడా డొంక కదిలే అవకాశం ఉంది. మొత్తంగా ఈ పోలీస్ శాఖలో, హోం శాఖలో, ప్రధానంగా కీలకమైనటువంటి హోం శాఖలో జరిగినటువంటి అవినీతి భాగోతం మొత్తాన్ని కూడా బయటకు తీయాలి. Taneti Vanitha కన్నా అందులో నిజంగా అవినీతి చేసినట్టుగా నిరూపించబడితే చట్టపరంగా తీసుకోవాల్సిన చర్యలను ఇప్పుడు హోంమంత్రిగా ఉన్నటువంటి ఆ వంగలపూడి అనిత అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ఇప్పుడు పోలీసు వర్గాలందరూ కూడా లబోదిబ్బం అనే పరిస్థితి. ఎందుకంటే వాళ్ళేదో తమకు మేలు జరుగుతుందనే ఉద్దేశంతో మొత్తానికి సరే దొడ్డిదారినైనా ఏదో పని చేయించుకుందామనే ఉద్దేశంతో డబ్బులన్నీ పోగేసి వీళ్ళ చేతిలో పెడితే వీళ్ళు మొత్తం తీసుకుని పనులు చేయకుండా వెళ్ళిపోవడంతోనే ఇప్పుడు అసలు విషయం వచ్చింది. ఆల్రెడీ చేయించుకున్న వాడికి ఎటువంటి ఇబ్బంది లేదు. అలాగే దీని మీద కూడా ఎంక్వైరీ జరగాల. ఎంతమంది ఛార్జీ మెమోలను డ్రాప్ చేశారు, ఎంతమందికి ఆ ఉన్న చోట నుండి పోస్టింగ్లు మార్పించి కొత్త చోట పోస్టింగ్ ఇచ్చారు, లేకపోతే ఎంతమంది సస్పెన్షన్లను ఎటువంటి విచారణ లేకుండా ఎత్తివేశారు, ఎంతమంది సస్పెన్షన్లను అడ్డుకున్నారనే దాని మీద పూర్తి స్థాయి విచారణ గన చేస్తే అప్పుడు Taneti Vanitha చేసినటువంటి ఈ అవినీతి భోగతం మొత్తం కూడా బయటపడుతుంది. ఏది ఏమైనా పోలీసు శాఖే నోరు వెళ్లబెట్టే స్థాయిలో Taneti Vanitha నాడు హోంమంత్రిగా ఉండి అవినీతి చేసింది అనటంలో ఎటువంటి సందేహం లేదు.